బిక్కవోలు మండలంలో సమస్యలు పరిష్కరించాలని కోరుతూ అంగన్వాడీ కార్యకర్తలు బిక్కవోలు తహసీల్దార్ కార్యాలయం వద్ద శాంతియుతంగా తమ నిరసన తెలిపారు. ఈ సందర్భంగా రంగంపేట మండలం కోశాధికారి మాట్లాడారు. న్యాయమైన తమ సమస్యలు పరిష్కరించే వరకు పోరాటం కొనసాగుతుందన్నారు. స్థానిక ఎమ్మెల్యే తమ సమస్యలు పట్టించుకోకపోవడం దారుణమన్నారు. అనంతరం తహసీల్దార్కి వినతి పత్రాన్ని సమర్పించారు.
సమస్యలు పరిష్కరించలేని
మీకు ఆయా పోస్ట్ కావాలా, ఇది కావాలా, ఇది కావాలా?
పెద్ద పక్కుండు. కొట్టు కొట్టు కొట్టు.
చేస్తాను. అమ్మాయి ఇక్కడ ఇంకోటి ఎవరు? మరి రమ్మనండి.
బిక్కవోలు మండలము సంబంధించి ఈరోజు ఇక్కడ అంగన్వాడీ టీచర్సు ఆయాలు కూడా తహసీల్దార్ గారి ఆఫీసులో నిరవధిక సమ్మె శాంతియుతంగా చేయడం జరుగుతుంది. మరి వాళ్ళు గత 2 రోజుల నుంచి కూడా జిల్లా స్థాయిలో కూడా సమావేశమయ్యి అక్కడ కార్యక్రమాలు కూడా చేయడం జరిగేది. అందులో భాగంగా మండల స్థాయిలో బిక్కవోలు మండలంలో తహసీల్దార్ ఆఫీసులో కూడా ఈరోజు.